ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకలలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న పాకల బీచ్ ఫెస్టివల్ నేపథ్యంలో పాకల బీచ్ను సందర్శించి ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాజాబాబు, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి, మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యనారాయణతో కలిసి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పరిశీలించారు. మంత్రి వెంట జాయింట్ కలెక్టర్ శ్రీమతి కల్పనా కుమారి, వివిధ శాఖల జిల్లా అధికారులు కూడా పాల్గొన్నారు.
ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ నుండి సింగరాయకొండ మండలం పాకల్లో పాక్ బీ పాకల బీచ్ ఫెస్టివల్ని నిర్వహించబోతా ఉన్నాం. రేపు సాయంత్రం ఆరు గంటలకి సముద్రానికి సముద్రుడికి హారతి ఇవ్వడంతో కార్యక్రమం ఆదరించి రేపు సాయంత్రం నుంచి మ్యూజికల్ నైట్స్ మనకి ఇక్కడికి వచ్చేటువంటి ప్రజల్ని ఆహ్లాదపరిచేందుకు కూడా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకి ఫుడ్ కోర్టు, అదేవిధంగా మనకి ఇక్కడ వాళ్ళకి కావాల్సిన అన్ని రకాల మన వినోదాన్ని కలిగించేటువంటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పోలీసులు కూడా పూర్తి విధంగా లా శాంతి భద్రతలకి ట్రాఫిక్ మీద చర్యలు తీసుకుంటున్నారు. జిల్లా కలెక్టర్ గారు పూర్తి యంత్రాంగం అంతా కూడా పర్యవేక్షణ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో రేపు ఎల్లుండి పదిహేనవ తేదీ కూడా శివరాత్రి కూడా ఆ రోజున ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ రోజులో దే మనకి జాగారం చేసేటువంటి వాళ్ళ కోసం రాత్రి అంతా కూడా ఇక్కడ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా వీటన్నిటి కూడా మీరు సద్వినియోగపరచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.